హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నిన్నటి నుంచి సరిగ్గా వీడియోలు అప్లోడ్ చేయలేదు కదా, ఇంక ఇప్పుడే ఉదయాన్నే పూజ అంతే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా ఇక్కడ ఈరోజు కూడా బయటికి వెళ్ళాల్సి వస్తుంది, ఎక్కడికో కాదు గుడికి వెళ్తున్నాము. ఇదిగోండి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. పొంగల్ అయితే చేస్తున్నాను, అమ్మవారి గుడికి అయితే వెళ్తున్నాను అనమాట. ఈరోజు మంగళవారం కదా, పోలేరమ్మ తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. అవి కూడా వీడియో చేసి అప్లోడ్ చేస్తాను చూడండి, ఏ గుడికి వెళ్తున్నాము ఏ ఊరు అనేసి. పిల్లలతో అందరితో కలిపి వెళ్తున్నాం అనమాట. ఒక చిన్న ఆటో అయితే మాట్లాడుకున్నాము. మా ఆయన అయితే రమ్మంటే రాలేదు, పనికి అయితే వెళ్తున్నాను అన్నాడు. నిన్న కూడా సెలవు పెట్టుకున్నాం కదా పనికి వెళ్ళాలని చెప్పేసి. ఒక పక్క నేను దీపారాధన చేస్తాను, మా పిల్లి చూడండి ఎలా ఆడుతుందో. ఓకే అండి, నేను అది బాగా జర్నీ చేసి ఫుల్ టైర్డ్, మళ్ళీ ఈరోజు కూడా వెళ్ళాల్సి వస్తుంది, కానీ తప్పదు కదా, మొక్కు అన్నప్పుడు తీర్చుకోవాల్సిందే. వెళ్తున్నాము, తర్వాత వీడియోలో మళ్ళీ మాట్లాడతాను. నిన్న ఎక్కడికి వెళ్ళాము ఏంది అనేది వీడియో చేసి అప్లోడ్ చేశాను, దీని కింద లింక్ ఇస్తాను, చూడాలనుకుంటే చూడండి. ఓకే బాయ్ అండి.